ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ఈ రాశి వారికి యథార్థంగా అన్ని విధాలుగా కూడా యోగదాయకంగానే ఉన్నది. అలాగే ఈ మాసం విలువైన వస్తువులు సమకూర్చుకునే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే వ్యాపారస్తులు అధిక లాభాలు పొందే అవకాశం ఉంటుంది. విదేశంలో ఉన్నటువంటి వారు వాళ్ళు చాలా ఆనందంగా ఉండగలుగుతారు. మరి వాళ్ళు చాలా ఆనందంగా ఉండడం వలన వాళ్ళ బంధువులు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, ఇక్కడ మరి మన దేశంలో ఉన్నటువంటి వారు కూడా ఎంతో సంతోషపడుతూ ఉంటారు. అలాగే వీరికి పేరు ప్రతిష్టలు పొందే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరికి అన్ని విధాలుగా కూడా కుటుంబ పరంగా కూడా కలిసి వస్తుంది. శుభవార్తల మీద శుభవార్తలు వినగలుగుతారు. ఎంతో కుటుంబ సభ్యుల మధ్య ఆనందం అనేది కూడా చోటు చేసుకుంటుంది. ఈ మాసంలో శనివారం నాడు నరసింహస్వామి వారి దర్శనము అనేది చేసుకోవడము, ఒక తులసి మాల అనేటువంటిది నరసింహస్వామి వారికి సమర్పించటము, లక్ష్మీ అమ్మవారికి తామర పువ్వు సమర్పించటము చెప్పదగ్గ సూచన. అలాగే వీరు ప్రతిరోజు కూడా మరి పరమేశ్వరుడికి అభిషేకము అనేటువంటిది చేయటము, అలాగే అమ్మవారికి ప్రతి శుక్రవారం కూడా కుంకుమార్చన అనేటువంటిది చేస్తూ లలితా సహస్రనామాలు చదువుతూ కుంకుమార్చన చేయటము అనేటువంటిది కూడా చాలా చాలా మంచిది. ఇందువలన అన్ని విధాలుగా కూడా వీరికి కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.